Hi friends, welcome back to our channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ మా సబ్స్క్రైబర్, మా YouTube ఫ్యామిలీ మొత్తానికి సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా జరుపుకున్నారు పండగ? మేమైతే ఇప్పుడు ఇంకా మా పండగ స్టార్ట్ అయింది. నేనైతే రెడీ అయిపోయాను, ఇంకెవరూ రెడీ అవ్వలేదు. అంటే మేమైతే ఏ ఊరు వెళ్ళట్లేదండి పండగకి, ఎందుకంటే మా అమ్మాళ్ళది ఇక్కడే, మా అత్తమ్మ వాళ్ళది ఇక్కడే, మా అక్క వాళ్ళది కూడా ఇక్కడే. సో మేము ఇంకెక్కడికి వెళ్ళాల్సిన పనే లేదనమాట. మొత్తం ఇక్కడిక్కడ వైజాగ్ చుట్టూ పక్క పక్కనే తిరుగుతూ ఉంటాము. సో నేను నైట్ నిన్న మా అమ్మ దగ్గర ఉండి నైట్ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు వచ్చాను రెడీ అయిపోయి. సో ఇక్కడైతే ఇంకెవరూ రెడీ అవ్వలేదు. సో ఈరోజు మా పండగ మేము ఎలా జరుపుకుంటాం అన్నది ఫుల్ వ్లాగ్ మొత్తం తీస్తాను, చూస్తూ ఉండండి. అలాగే మీరు పండగ ఎలా జరుపుకున్నారో కూడా మాకు కామెంట్ చేయండి. ఇంక పిల్లలు ఎవరు రెడీ అవ్వలేదు. మా అమ్మ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఇప్పుడు నేను మా అక్కల ఇంటి దగ్గర ఉన్నాను. ఫస్ట్ మా అక్కల ఇంటి దగ్గరికి వచ్చాను నేనైతే. సో ఇక్కడ హడావిడి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో హడావిడి మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఏంటి నువ్వు స్నానం చేసుకోవా? ఇంకా గెంతుతున్నావు రుత్కా? చెప్పులు ఎవరుకున్నారు నాన్న? ఆ? చెప్పులా? చెప్పులు తీసి స్నానం చేసుకో. నేహమ్మా, స్నానం చేసుకో నాన్న. స్నానానికి రెడీ అయిపోయి అలా ఉండిపోయావేమమ్మా? ఆ? స్నానం చేసుకుంటావా? చేసుకోవా? అవునా అవునా. అటు ఎలా?
నేను అమ్మగారు పని, ఇంట్లో పని మనిషి ఇంట్లో పని మనిషి.
ఏంటండి? మీ ఇంట్లో నువ్వే పనోడువా? ఆ? ఇప్పుడు తోముతారా? నిన్న తోముకొని ఉంచుకోవాలి.
అమ్మగారు ఈరోజు డబ్బులు తక్కువ ఇచ్చారు ఈరోజు, అందుకే లేట్ పోయింది.
ఎవరు మీ ఆవిడ అమ్మగారా? ఎక్కడైతే మా చిన్ని తల్లి బజ్జింది. ఇది ఒక్కరితే స్నానం చేసింది చక్కగా. తాను ఎందుకు మరి స్నానం చేసుకోవాలి కదా పండగదాన్ని. చెప్పు, స్నానం చేసుకోకుండా ఇద్దులాడుతున్నావు ఏట్లేదు.
పదలే.
ఎప్పుడు చేస్తావు స్నానం? రేపా? నువ్వు ఎప్పుడు స్నానం చేస్తావు? వాళ్ళిద్దరికి ఎప్పుడు స్నానం చేయిస్తా? అమ్మ అసలు ఎక్కడుంది?
అమ్మ అమ్మ
అదే మంచిదే, చక్కగా స్నానం చేసుకుంది. వీళ్ళిద్దరు రాక్షసులు.
నువ్వు చెప్పినందుకైనా చేసుకోవాలి.
అమ్మగారు డబ్బులు ఇవ్వలేదండి, అందుకే ఈరోజు పని చేయలేదని అంటున్నాడు మీ ఆయన. ఎంత కావాలి డబ్బులు? శివకు బట్టతల వచ్చింది అక్క.
ఓడిపోయింది.
ఈరోజు బీర్ కావాలి.
అప్పుడు జుట్టు వచ్చేస్తుందా?
ఎందుకంటే
జుట్టు రాదు.
ఆ? ఏంటి ఎదుగుతున్నావు?
ఊరేది
స్టూలా?
ఆ?
స్టూల్ అంటే ఇగో ఇక్కడ గుడ్డు ఇక్కడ ఉంది కదా.
అదే కాదు.
ఆ,
బయట అదే మరి.
మూడు ఉంటాయి ఇది.
సో మా గ్రితికా నేహ బట్టలు అనమాట. కొత్త బట్టలు తీసాను నేను, మా ఇంట్లో మర్చిపోయి వచ్చాను. సిద్ధు అయితే తాళం పట్టుకుని వెళ్ళిపోయాడు. ఇంకా మళ్ళీ ఈ కొత్త బట్టలు వేస్తున్నా. ఇద్దరికి సేమ్ కలర్ తీసాము, అంటే సేమ్ మోడల్ తీసాము. ఒకరికి గ్రీన్, ఒకరికి మెరూన్ తీసాము. కానీ నేను మా ఇంట్లో ఒకరికి బ్లూ, ఒకరికి గ్రీన్ తీసాము. నేను అదేమో మా ఇంట్లో మర్చిపోయి వచ్చేసాను. ఇంకా సరే మరి ఇద్దరికి ఒకలా ఉండాలని చెప్పి మళ్ళీ ప్లాజో సెట్లు అయితే ఇదివరకు ఫెస్టివల్స్ తీసుకున్నవి వేస్తున్నాం అన్నమాట. అలా ఉంటాయి మా పనులు అలా. సో ఇది నా చీర. నేనైతే ఈ చీర ఆల్రెడీ మీరు చూసే ఉంటారు ఫంక్షన్ వ్లాగ్లో. సో అదే చీర మళ్ళీ కట్టుకున్నాను, ఎందుకంటే సంక్రాంతికి కొన్ని బట్టలు మేము అప్పుడే వేసుకోమన్నమాట. మొత్తం పూజ సంక్రాంతి అన్నీ అయినాకే, సో ఆల్రెడీ స్టిచ్చింగ్ కూడా చేసి ఉండదు కాబట్టి అప్పుడు వేసుకుంటాం అనమాట. నువ్వు స్నానం చేస్తా చేయవా? చెప్పే ఇటు తిరిగి లైటింగ్ పడుతుంది, తెల్ల వస్తావు.
ఏంటి కావాలి?
నేను అమ్మాయి ఇంటికి వెళ్తాను అయితే. మొత్తం శుభ్రం తోమే వేరే అన్నీ తిడుతుంది అమ్మ. సో ఇక్కడ పక్కనే మా అమ్మాయి ఇల్లు అనమాట. సో ఆల్రెడీ మా అమ్మ ఫోన్ చేసినట్టుంది, చూద్దాం. నేనైతే ఇప్పుడు మా అమ్మాయి ఇంటికి వెళ్తున్నాను. పెద్ద దూరం ఏం కాదు, ఇక్కడికి ఇక్కడ దగ్గరే, ఒక్క ఇల్లే మధ్యలో గ్యాప్ అనమాట. గృతికా స్నానం చేసుకుని పెద్దమ్మ రెడీ చేస్తుంది, సరేనా? వంద పెద్దమ్మ తీసుకొస్తుంది నీకు. సో మా అక్క వాళ్ళు వచ్చి సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. సో అందుకే మెట్లు అమ్మా ఎలాగెక్కి దిగుతారు ఏంటో. సో ఈ బిల్డింగ్ వస్తున్నా మా అమ్మ ఆల్రెడీ కేకేసి వస్తా. పెసరపప్ప అక్క, పెసరపప్పు మళ్ళీ వెళ్ళి పట్టుకొని వచ్చాను అనమాట. పక్క పక్కన ఉంటే ఇవే బెనిఫిట్. అదే అయిపోతే ఇది తీసుకోవచ్చు, ఇదే అయిపోతే అది తీసుకోవచ్చు. మా అక్క దగ్గర మా అమ్మ దగ్గరకు అప్పుడే వచ్చా, చాలా దగ్గర అనమాట. మా అమ్మ కూడా సెకండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. మా అక్క సెకండ్ ఫ్లోరే, మా అమ్మ సెకండ్ ఫ్లోరే. మేము ఒక్కళ్ళనే కింద ఉంటాం. మెట్లు ఎక్కలేక మేము కింద వెళ్ళి తీసుకున్నాం. అసలు ఎంత బాగుంది ఎండ. ఇది మా అమ్మ ఇంటి పైన. మా అమ్మ టమాటా చెట్టు వేసి చూపిస్తున్నా చూసారా? టమాటా చెట్టు వేసింది, టమాటా వాళ్ళు కూడా పూసినాయి. ఇది గులాబీ చెట్టు, రెండు కలిపి వేసింది.
చాలా చెట్లు ఉండేవి, చాలా చెట్లు ఉండేవి. మొన్న మా అక్క డెలివరీకి వెళ్ళినప్పుడు తీసేసింది. పూజ అయిపోయిందా? పూలతో నింపేసావు. మాట్లాడదు మౌన్ రథం. ఇందా పెసరపప్పు. బట్టలన్నీ మడత పెట్టలేదా? తనకైతే మా అమ్మల దగ్గరికి వచ్చాము. ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇదిగో ఈ కింద నెంబర్ ఫోన్ చేయాలి.
వాయిస్ తీసేస్తాను.
చెల్లుకు ఉందా?
ఎలా ఈ నెంబర్ చెప్పు కినది.
ఏంటి 90000 ఉందమ్మా. బ్యాలెన్స్ అయిపోయింది అమ్మ దాంట్లో.
బాబు నేను ఇంకెవరు బాబు ఇంకెవరు ఎంతమంది ఫోన్ చేస్తారు?
నేనంత మీరు ఏరో వాళ్ళ ఫోన్తో మాట్లాడుతున్నావు.
మా అమ్మ వాళ్ళ ఫోన్ నుంచి మాట్లాడుతున్నాను అనుకుంది కదా.
నేనంత వాళ్ళకి ఎలాగ అర్థం.
అదే ఏం వెళ్ళిపోతున్నావు?
ఇక్కడ కూర్చుంటాను.
ఇప్పుడైతే కలగూరకి కాయగూరలు అయితే కోస్తున్నాను అనమాట. కలగూర సంక్రాంతి అంటే అందరూ కలగూర చేసుకుంటారు కదా. కాయగూరలు అన్నీ కలిపేసి ఎన్ని కాయగూరలు ఉన్నాయంటే క్యాబేజీ అన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వీడియో సరిగ్గా మీకు చూపించడానికి నాకు ఇంకా అమ్మలిందరా, నా దగ్గర స్టాండ్ లేదు, ప్లస్ నా దగ్గర స్టాండ్ లేదు, అందుకే ఎక్కడో అలా అడ్జస్ట్ చేసాను అనమాట.
అమ్మా కుర్చీతో కూర్చుంది అమ్మా.
ఏం కట్ చేయాలి చెప్పు.
అవన్నీ చిక్కమ్మా, అవన్నీ చిక్కు చెప్తాను అమ్మా.
గోరు చిక్కుడుకాయ. నాకు కలగూర అంటే చాలా ఇష్టం. మా ఆయనకి ఇగో అబ్బా ఇలాంటివి చూస్తే అసలు ఆ దరిదాపులోకి వెళ్ళడం అనమాట. వీటికి మళ్ళీ ఆనపకాయలు ఇలాంటివంటే అసలు ఆ ముందుకు కూడా వెళ్ళదు, అంత చిరాకు వచ్చేసింది తనకి. కాయగూరలు అంటేనే అసలు తనకు ముందే ఆకలి చచ్చిపోద్ది. ఇంకా అందులో ఇలాంటి కలగూరలు, ఇలాంటి దోసకాయలు, బీరకాయలు, ఆనపకాయలు, గుమ్మడికాయలు అంటే అసలు సమస్య లేదు.
అమ్మా, చిక్కుడుకాయలు చిక్సావా? ఇందులోని కడిగేసి ఇందులో కట్ చేయమ్మా.
తీయం వేస్తావు నువ్వు.
కొంచెం కట్ చేసి చెప్తాను.
సో ఇప్పుడైతే కాయగూరలు కటింగ్ అనమాట. మొత్తం చూసారా ఎంత చేస్తాను, ఇవన్నీ కట్ చేయాలి ఇప్పుడు. మా అక్కేమో పిల్లల్ని రెడీ చేస్తానని నాకు ఉండిపోయింది. నేనేమో ఇక్కడికి వచ్చి మా అమ్మకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ అన్నం, పప్పు అయిపోయిందమ్మా.
పప్పు అన్నం అన్నీ కూర కూర
అన్నం, పప్పు, పరమాన్నం ఇవి అయిపోయింది. పూజ కూడా అయిపోయింది.
పాయసం అన్నది పరమాన్నం కాదు.
పాయసమా? నువ్వు పరమాన్నం అన్నావు.
పరమాన్నం అన్నా.
మరేమైంది పాయసం అంటున్నావు?
సరే, ఏదో చెప్పు.
పాయసం అంటే వాటర్లా ఉంటుంది. పరమాన్నం అంటే అన్నం, అర్థమైందా? పరమ అన్నం. పాయసం అంటుంది పరమాన్నం చేసి. ప్రస్తుతానికి అయితే కాయగూరలు కటింగ్ అయిపోయినాక మళ్ళీ వీడియో కంటిన్యూ అవుతుంది. చికెన్ చారుకి ఈ ఉల్లిపాయ ఏంటిదే కాదే, ఇదేంటి చేసావు?
ఉల్లిపాయ సారు. చికెన్ చారునే.
ఉల్లిపాయ ఇదేంటి ముద్దలా చేస్తావు?
ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి, ములమాకు,
మంచి స్మెల్ వస్తుంది.
ఆయిల్, కారం, టమాటీ.
అమ్మ రేపు రేపు కాదు, నువ్వు చేస్తావు కదా అవి, అప్పుడు పెడదాం. చూడండి ఎంత చెత్త చేస్తాము మొత్తం. ఈ కోసినవి ఇవి అవేవి
ఎందుకు ఇక్కడ
ఇవి మొత్తం కలగూరకి, ఇదేమో కలగూరకి, అదేమో చికెన్ చారుకి ఇంత చెత్త చేసాం.
ఏమని
ఇవంతా ఇప్పుడు క్లీన్ చేయాలి. చెయ్యు, నా చీర పాడైపోద్ది.
చేస్తాను చేస్తాను చేస్తాను, 10 నిమిషాలు.
చికెన్ చారు ఇక్కడ వచ్చేసి చికెన్ చారు అయిపోతుంది, ఇంకొంచెం అవ్వాలి. ఇంక ఇక్కడ వచ్చేసి కూర అన్నమాట, కలగూర. ఎప్పుడు మా అక్క చేస్తుంది. ఈసారి మా అక్క పిల్లలతో బిజీ అయిపోయిందని నేను హెల్ప్ చేస్తున్నా. లేకపోతే నేను ఎప్పుడు టేస్ట్ చేస్తాను కానీ ఎప్పుడు వండలే. ఇది కూడా నేను వండట్లే, మా అమ్మ వండుతుంది. మధ్యలో వచ్చి అలా అలా కలిపేస్తాను అనమాట, మాడిపోతాయి కాబట్టి. ఇంకెక్కడ మా అమ్మ ఏం చేస్తుంది చూపిస్తాను. డోర్ తీసుకోవచ్చు కదా. మా అమ్మ ఇల్లు అనమాట, ఒకటే రూము, ఎందుకంటే మా అమ్మ ఒక్కటే ఉంటుంది కాబట్టి. అక్కడ ఆ కొబ్బరి ఎలా చూపించాలి, ఇక్కడ ఆ కొబ్బరి చెట్టు ఉంది కదా, దాని దగ్గరే బీచ్, మాకు అంత దగ్గర అనమాట బీచ్. కడిగేసావా పీటలు?
పీట కడగలేదురా.
వంట అయిపోవచ్చింది. పూజ సామాన్లు రెడీ చేసుకుంటే అంతే అయిపోతుంది.
వంటలన్నీ పూర్తి అయిపోయినాయి. కూర కూర అవుతుంది కదా, కూర ఒక్కటే ఉంది, అంటే ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెం దగ్గరికి అయితే అయిపోద్ది. ఇప్పుడైతే దేవుడికి అదే పెద్దలు పెట్టుకోవడానికి ఫొటోస్ పెట్టుకోవడానికి పీటలు అయితే ముగ్గులు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు దాకా వీడియో తీసుకోవడానికి కొంచెం కష్టమైంది, నేను ఎక్కడ అక్కడికక్కడ పెట్టి చేశాను. ఇప్పుడైతే సిద్ధు డ్యూటీ నుంచి వచ్చాడు, సో ఇప్పుడు తనకి ఇచ్చాను అనమాట తీయు అనేసి. అనుకుంటా పండగ వీళ్ళిద్దరు చేసుకుంటున్నారు వీడియో మొత్తం అనుకుంటారేమో. మా కృతిక మా నేహమ్మ ఫస్ట్ ఇవన్నీ చేయలేరు అని చెప్పేసి మా అక్క ఇంకా స్టార్టింగ్ ఇంట్రడక్షన్ లో చూసారు కదా అక్కడ. సో స్నానాలు చేసి వాళ్ళని అక్కడే ఉంచుతాం, అక్కడ అంతా అయిపోయిన తర్వాత పిలుచుకోవచ్చులే, ముందు వచ్చినా సరే అది ఇది లాగుతారు మొత్తం కజ్జా చేసేస్తారు అనేసి మా అమ్మ పాప మా అక్కడే ఉంచని చెప్పి మా అక్క నాకు ఉంచుతుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ ముగ్గులన్నీ వేసేసి రెడీ చేసేసిన తర్వాత పీట అంతా అప్పుడు వస్తారు ముగ్గురు ముగ్గురు హీరోయిన్లు. ప్రస్తుతానికైతే ఇంతవరకు వచ్చిందనమాట. ఏం ఎలాగున్నావు ఇవ్వమ్మా,
ఏటే వాళ్ళమ్మా
మిగతా ఫొటోస్ ఇచ్చి పెట్టేస్తాను. కొంచెం ఎత్తుంటే బాగున్నా.
ఏం అప్పటి కంటే తక్కువ ఉందా?
ఇప్పుడు నానమ్మది ఇంకెవరిది ఏం కృతిక అక్కడ మాట్లాడుతుంది చెప్పింది కానీ రావట్లేదా? సైడ్కి ఇలా వెళ్దాం పోనీ. అమ్మ. పువ్వు తీ పెడతాను, మళ్ళీ పడిపోతే ఎలాగైనా సరే.
నేను వేస్తాను.
అయ్య బాబోయ్, పడిపోతుంది ఫోటో. ఎగువ దిగువ అయిపోయింది. అమ్మో two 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 heroines coming. Hi చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పరు.
అమ్మో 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 అమ్మో. అమ్మా ఇప్పుడు కొత్త డ్రెస్ వేసుకోమ్మా. మా కృతికకి నేహ చేసావా? మా కృతికకి నేహాకి వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా, ఒక డ్రెస్ అదే ఇద్దరికి సేమ్ తీసుకున్నాము, కలర్స్ వేరే అని చెప్పేసి అది ఇంట్లో మర్చిపోయాను. సో అప్పుడు మళ్ళీ సిద్ధు డ్యూటీ నుంచి వచ్చినప్పుడు తీసుకుని రమ్మంటే తీసుకొచ్చేసాను. అందుకోసం మళ్ళీ అవి మార్చేసి మళ్ళీ ఇవి ఇప్పుడు మారుస్తాను. ఇప్పుడు ఈ డ్రెస్సెస్ చూద్దరు. ఇవి వచ్చి పండక్కి
డైపర్ వేయలేదు.
ఇవి మా అక్కలు తీశారు. మా అక్క చిన్న పాపకేమో మేము తీసాం అనమాట. అది వేసుకుని వస్తుంది దాని డ్రెస్ చూపిస్తాను వీళ్ళిద్దరికి.
ఇంకా టైట్.
నువ్వు డైరెక్ట్గా అంత భయపడి ముందే దానికి భయము.
మన ఏడిచిందంటే మళ్ళీ కట్ట కట్ట.
ఏంటి?
ఎలా చూస్తుంది చూడది.
ఇదా ఇంకా మిషన్ ఏది?
ఏంటి? మీ అమ్మాయి, మీ చెల్లి?
ఏది మిషన్ వేసుకో
అమ్మ పౌడర్ వేస్తున్నాను అమ్మ, వేడి కనబడి అమ్మ.
అమ్మ. పైన ఉన్నాయి మా అమ్మ. అలాగా అది అప్పనంటే దల్లెదరు తీలే పవర్ డబ్బా కట్ట అంతా ఉంది.
అదే.
అక్కడ అప్పుడు తెచ్చావా? ఇవ్వు, జల్లేతం చిరాకు ఉంది, ఒక్క పెడుతుంది.
చేద్దామన్నా.
ఫోన్ ఎత్తలేదమ్మా. ఫ్యాన్ తెచ్చేసావా?
ఈ ఫ్యాన్.
ఈ ఫ్యాన్ అయినా దీపాలు ఉన్నాయి కదా.
ఆ ఫ్యాన్ వేసినా.
మన సైడ్ పెట్టుకుంటాం కదా, ఒకటి పెట్టుకున్నాయి. పిల్ల కూడా ఒక పెడుతుంది. ఏంటి అవసరం అట్లేదు కూడా వేస్తుంది.
అర్థమైతే బట్టలు కూడా పెట్టాను.
Madam, madam, touch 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 touch.
దీని బట్టలు.
సరే అసలు నేను చూస్తాను. లేదే.
తినియే అన్ని అడుగుతుంది.
అది చిన్న చూడు ఎలా చేస్తుందా. ఇది ఇక్కడ నుంచి కదలదు. ఇప్పుడు నా పక్క వెళ్ళి తీసుకెళ్దామని ఇది రాదు. మాకు ఇంత పైకి అందట్లు కొంత పైకి కట్టేద్దాం.
గిరితో ఇదిగే బాగుంటాయి. అలానే బాగుంది.
ఇంకా చూపించు, నీ డ్రెస్ చూపించు పెద్దమ్మకి. చున్నీ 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 అమ్మా.
చున్నీ వేసుకో.
సరిగ్గా వేసింది, మెడకేసింది.
బిడ్డ ఇవన్నీ నీకు ఎక్కడ దొరుకుతాయి?
గ్రీన్ కలర్ కాదు, నీది బ్లూ కలర్ అమ్మా.
ఓకే.
ఏ ముందు నుంచి వెనకేసిద్దు.
ఇలాగే బాగుంది.
ఇది మా ఎక్కడికి ఇచ్చే వీడియో దానికి తీయడం వచ్చా? నాకు తిప్పేస్తుంది ఫోను. ఏమైతే ఏమొస్తుంది అప్పుడే?
ఏమైంది?
అంకుల్ వచ్చాడా? మీ తాత వచ్చాడా?
ఉండండి.
అమ్మ వందన.
లేదమ్మా, నవ్వుతుందమ్మా. నవ్వుతే బాగానే ఉంటుంది, ఏడితే చిరాకు వస్తుంది.
తమ్మ అనిపిస్తుంది నాకైతే.
ఏమే ఉండి నవ్వుతున్నావు అప్పుడు ఏడ్చావు?
తాత పోనాడు.
అమ్మా కాదే, నువ్వేం చక్క పెట్టుకుంటూ 5 నిమిషాలు పువ్వులు తెస్తాను.
ఆగు.
అమ్మ నాయనా బాబు.
నేనేమైందా? చున్నీ వేసుకో, బాబాయ్ ఫోటో తీస్తాను.
తన్నేది.
కొంచెం సైడ్ అమ్మా. అమ్మ ఫోన్ ఇవ్వ.
ఇప్పుడే వచ్చారు చూడండి, అప్పుడే ఏడుపులు ఇద్దరు తన్నుకొని. అందుకే రావద్దని అన్నాను నన్ను నుంచి. చూడు ఎందుకు ఏడుస్తున్నారు అసలు? అమ్మా.
నువ్వెందుకు ఏడుతున్నావు కన్నీరు దేవత?
నొప్పులు ఇద్దరికి నొప్పులు.
చెప్పు, దేనికి ఏడుస్తున్నావే? అమ్మ, మీ అమ్మ ఇక్కడే ఉంది కదా. ముద్దు పెట్టరా, ముద్దు పెట్టు, పెట్టవా?
ఇది తీసుకోండి, ఇది తీసుకోండి.
నేహమ్మ గిత్కమ్మ ఇట్రా.
ఈ రిమోట్ ఏంటి రేపు టీవీ ఆన్ అయిపోద్ది.
Happy Sankranti.
అమెరికాట Happy Sankranti, happy Bhogi, happy Kanuma.
ఎవరు చెప్తున్నావు
వాళ్ళకే YouTube వాళ్ళకి.
చెప్పు. YouTube ఫ్యామిలీ అని చెప్పాలా? అన్నీ చెప్పాలి.
YouTube ఫ్యామిలీ కాదు అది,
చెప్పు.
అనమ్మా
అది YouTube ఫ్యామిలీ కదా ఎడుతున్నాం ఇప్పుడు అది. అలా తిప్పితే కొత్త కొత్త నెంబర్ కనిపిస్తారు. ఏదో నవ్వులేస్తుంది.
అను అనమ్మా, ఇది గుండ చేసి ఒక గిన్నె ఇవ్వమ్మా. గుడ్డ
శివ చెప్పు, నాకు రాదు. మా అక్క వచ్చిన తర్వాత నాకు అసలు పని చేయబోద్ది మా అక్కని చూస్తే.
అను నువ్వు లేచి నూనె బాటిల్ అక్కడ పెట్టేసి తెచ్చాము, మర్చి కూర్చునిపోయాను. అమ్మమ్మ
అమ్మా అంత కొసరు పెట్టు, నాకు ఏం అందుతుందమ్మా? ఎలాగవే
ఓ నాయన బొమ్మలు కట్టి ఇప్పుడు ఎందుకే బాబు?
ఇలే ఎలవైన దాన్ని
అమ్మ ఇదిగో నా ఫోన్, ఇదిగో దా.
ఫోటోలు ఫోటోలు పండు పడిపోతాయి
అమ్మా
దా ఫోన్ ఇస్తుందా? ఇదిగో ఇదిగో
అమ్మా ఇందమ్మా.
చేతికి. ఓకే
అమ్మా ఓకే ఓకే.
అమ్మ ఇదేంటి నచ్చేద్దా?
ఆ ఊదత్తులో సాంబార్ ముక్కలు అవన్నీ ఇచ్చే, ఆ ఊదత్తులో సాంబార్ ముక్కలు అవన్నీ ఇచ్చి ఆపకప్పుడు
ఇంకో ఒకదే మంచం కింద దూరుతుందా?
ఇలా
పెట్టుకుపోతాబ్బా.
ఉందా
గుద్దుకుంటా బొర్రదే అలాగా.
ఇవా? ఇదేంటిది?
ఇదే ఆఫీస్
అంటే ఇచ్చిరా
ఇదే
ఇదే
పనులు ఇచ్చేయమ్మది
ఇది
ఫోన్ ఒకసారి అలా ఏడుస్తారు ఇద్దరికిద్దరుగా.
ఆడుతుంది.
సౌండ్ సౌండ్ అప్పుడు ఆగలేదు మీరు.
ఫోన్ ఇచ్చే, ఫోన్ ఇచ్చే.
మెంటలు వస్తుంది వీళ్ళిద్దరితో, రాక్షసులు.
ఏ
వెళ్ళద్దు వెళ్ళద్దు, మీ ఇద్దరు వెళ్ళద్దు, ఎక్కడెక్కడ ఉన్నారు. ఇక్కడ కూర్చోగానే అది పెట్టేస్తుంది. అలా ఊదత్తులో మీ దేవుడు
నొప్పులు వస్తున్నాయి,
చేత ముద్దు.
నొప్పులు వస్తున్నాయి.
కడిగి ఇచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్,
వీడియో కోసం చూస్తుందా?
నా వీడియో బాగా నచ్చిందా మీకు అని అడుగు అడుగు.
నేను అలాగే పూలు కావాలి, తిండి అవుతుంటాను
బంగారం
తెప్పించావా అన్నాను.
నాకు తెలుసు కదా.
ఏం తెప్పించావు?
ఏమో ఎక్కడ నాకు తెలియదు.
ఏంటి
పాలతో తెచ్చు.
అదే స్వీట్
బొబ్బట్లు?
రసగుల్లా రసగుల్లా.
గింత నువ్వు
ఏ బొబ్బట్లు తినవేటి?
అదొకటే కొనుక్కోవాలి కదా.
రసగుల్లా
ఇక్కడైతే మా అమ్మ మొత్తం ఏమంటారు, నేను మామూలు బొట్లు పెట్టేశాను, మా అమ్మ ఏమో ఇంకా రెడీ చేస్తుంది అనమాట ఫొటోస్కి. మా గ్రితిక, మా నేహ, మా అక్క డ్యూటీ ఎక్కింది ఇప్పుడు.
ఒక పల్లె పెడతా.
ఇప్పటివరకు నేను చేశాను అక్క, ఇప్పుడు వచ్చారు బాగానే.
మరి అప్పుడే నువ్వే పంచాయతీ చెప్పు. నువ్వెందుకు చేస్తావు? శివయ్య కదా చేస్తాడని చెప్పు.
నువ్వెందుకు చేస్తావు? నిజమే, శివయ్య గారు చేస్తాడు.
కడుగుతాను
అందుకని నేను చేస్తాను.
ఆడే పడుకుంది.
ఏడ్చావా? మీ ఆవిడ చేత నువ్వు చేస్తావా?
చూసాం పొద్దున్న.
ఆ వీడియో నేను పెడతాను.
బట్టలు ఉతకడము, గిన్నెలు తోమడము.
చూసావా?
అది బాధ్యత పాపం మా ఆవిడ పాపం డెలివరీ అయింది కదా, అది ఇది అవుతుంది కదా, ఏమంటారు దాన్ని, చల్ల వాటర్లో పెట్టకూడదని పాపం మా బావే మొత్తం అన్నీ చేస్తున్నాడు అనమాట.
అలా చేయవేరా? పట్టుకోయమ్మా నువ్వు కాదు.
ఇప్పుడు ఏం తింటావు అక్క?
చేపల కూర, చేపల కూర.
పప్పన్నం.
పప్పు చేసుకున్నావా? పాపం దాని మనసు పాపం అన్ని వెరైటీల కోసం ఉంటది, కానీ ఏమి తినలేదు పాపం.
మీ అమ్మ మటన్ వండింది, తిని కొన్ని కైమ వండింది.
ఈ రోజు రేపు కాదు, ఆదివారం.
కాదు ఇప్పుడు రేపు మనం కైమా అనుకుంటే నువ్వు తినొచ్చా?
ఏ రేపు శుక్రవారము.
మేము తినేస్తున్నాం కదా.
తినరా?
వాడికి నీకేంటి దాచి పెడతాను లేక ముగ్గురు వేసుకుని వెళ్ళిపోయి.
ఉంది కదా, థ్రెడ్ ఉంది కదా, ఏలపడుతుంది కదా, దానికి పెట్టే,
ఇక్కడ
అవునక్క పో మరి పసుపు ఎక్కువైపోద్ది కదా.
దానికి పెట్టే. అది ఓడదు కదా, అది దానికే ఉంటుంది కాబట్టి. అది రా,
అంటలేదే,
బాగానే ఉందిలే.
కాలిపోతుంది కాలిపోతుంది.
ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోతుంది.
అదిరా అంటుంది.
నేహ బయట ఉంది, మా గ్రితిక లోపలే ఉంది.
చూడలేదండి పిల్లలు అయింది.
దానికి అట్టదులే,
బట్టలకి పసుపు రాస్తున్నాం కానీ ఇంకా ఎవరిది వాళ్ళు ఇంకా పెట్టలేదు.
అది ఎట్టదు.
ఇంకా ఉండాలి చీరలు అవన్నీ ఏవి?
అదే తీయమని చెప్తున్నాను.
చిన్నే కదా.
ఇలా పెట్టేస్తావా? ఇదే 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 గాజు
పెట్టుకో. గాజు కొనుక్కుంటాను ఇస్తానన్నారు, ఏటి ఇవ్వలేదు.
నాకు కొనలేదమ్మా, కొనలేదు నాకు.
ఉండలేదా?
కొన్నావా? కొన్నావా? చెప్పు చెప్పు, ఎంత క్వాలిటీ పడుతున్నావో తెల్లగా. అయిపోయిందా? ఇదే మనతో సంబంధం లేదు దీనికి, బయట పిల్లలాగా బయటే ఉంటుంది, దూరం దూరంగా ఉంటుంది, ఎవరికి అంటదో ముట్టదో. బాగుందా? అమ్మో చిన్న పాప అది బొమ్మ కాదు, చెల్లి, బంగారు తల్లి.
మధ్య
ఇవి రెండు ఒకలాంటివేనే.
ఒకలాంటివే ప్రింట్ వేరు కొంచెం. ఆగదు,
ఆగాలి.
చూపిస్తుంది ఆగు.
ఇప్పుడు నేను చూపిస్తాను.
మా గ్రితిక అయితే బజ్జపోయింది.
చెక్క పడుతుంది. ఎప్పుడెప్పుడు తిండి పెడతారా బాబోయ్, వెయిటింగ్ చేస్తున్నారు అందరన్నా. ఏమి నువ్వా సిద్ధు, నువ్వా?
ఆ? ఆ,
నిన్న నైట్
పెద్దలందరికీ మాకు చాలా మంది అనమాట, 8 మంది.
నిన్న నైట్ తినడమే తినలే.
ఏంటి
నేను నైట్ తినడమేనా?
ఉపవాసం ఏంటి?
కోసమే నేను టీ కూడా తాగ, కొంచెం టీ తాగాను.
టీయా?
టీ తాగాను.
శివ అనుకుంటే తినేసింది ఉపవాసం చెప్తుంది అనుకుంటున్నాను.
చాలా టైం లేదు.
అదే అదే నువ్వు ఇటు తిరిగి అటుపక్క ఎట్టుకోయాలి నువ్వు అలా దానివేనా?
అలా సైడ్ కొంచెం అక్క, ఇప్పుడు తింటాం కదా. మా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది, మొత్తం అంతా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మాలో ఏంటంటే అదే పూజ అంతా అయిపోయిన తర్వాత కొంచెంసేపు డోర్ వేస్తే పెద్దలు వచ్చి తింటారు, పెద్దలు వచ్చి ఉంటారు ఇంట్లో అని చెప్పి మేము అయితే నమ్ముతాము. సో అందుకే కొంచెం సేపు డోర్ అయితే క్లోజ్ చేసాము, బయట వెయిట్ చేస్తున్నాం. పిల్లలు ముగ్గురు పడుకుని పోయారు. సో అదనమాట. వెయిట్ చేసిన తర్వాత ఏమేమి ఐటమ్స్ అన్నీ తినేసి శుభ్రంగా అంతే పండగ. మా పండగ అయితే ఇంక అంతే అనుకుంటున్నాను. సాయంత్రం చూడాలి మరి ఇంకేమైనా ఉందేమో అనేసి. ఆకలేస్తుందా?
ఇదే డాక్లే.
నీకేస్తుందా? ఏ నువ్వు చెప్పు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పవే.
మకర సంక్రాంతి నాకన్నా నువ్వు తిరగదు, నాకే తిరగదు,
మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
గట్టి చెప్పా, గట్టి.
నాకన్నా తిరగదు.
హ్యాపీ సంక్రాంతి.
మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
ఏదో ఒక సంక్రాంతి.
అదిగో అంటే ఏదో సంక్రాంతి.
మా అమ్మకి చెప్పమను. ఏం ఆలోచిస్తున్నావు? ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు కాదు
ఒక నిమిషం ఆగే.
చెప్పు, ఏం ఆలోచిస్తున్నావు?
నాన్న ఇక్కడే ఉన్నట్టు నువ్వెందుకు బాధపడుతావు?
నా నీతో చేయిస్తాడు అన్నీ, నేను ఎందుకు బాధ?
చేయిస్తాడు. ఇంకా అంతగా ఇప్పుడు రావడమే లేదు.
అమ్మా చూడే
చెప్పాను.
వస్తాడులే.
కరెక్ట్గా ఉన్నాయి ఒకటి.
మన చక్క అరుస్తున్నాడు.
అరుస్తాడు, ఎందుకు రావాలి కదా, వచ్చి చెప్పాలి కదా పిల్లలు కానీ రామని.